వీడు హరిగాడు మాత్రం తక్కువ చేశాడనా? నన్ను మాట బెదిరిస్తాడు. వదిలిపెడతాను.
ఏయ్ ఏయ్ షడబుడ్డి,
ఏంటి సార్?
ఎక్కడి నుంచి రాస్తున్నారు?
అమ్యూజ్మెంట్ పార్క్ నుంచి.
ఆహా, టికెట్లు ఎక్కడా?
టికెట్లు చింపేసి కదండి లోపలికి పంపిస్తారు.
ఏంట్రా లాజికల్ మాట్లాడుతున్నావు?
ఎందుకు సార్ మా వాడిని కొట్టారు?
పక్క వీధిలో కార్మిక నాయకుడు మర్డర్ జరిగింది. ఆ మర్డర్ చేసింది మీరే కదరా? ఏంట్రోయ్,
డ్యూటీ దిగిపోతూ మందు కొట్టి ఇంటికి వెళ్తున్నారేమో అని డౌట్ వచ్చి.
ఏంట్రా కూసావు?
అసలైన నేరస్తుల్ని పట్టుకోవడం చేత కాకపోతే యూనిఫామ్ తీసేసి ఇంట్లో కూర్చో, అంతేగాని రోడ్డు మీద పోయే వాళ్ళని పట్టుకోవాలనుకుంటే ఎవరు ఊరుకోరు. జాగ్రత్త, పోదండ్రా.
పోలీస్ ఇన్స్పెక్టర్ అయి ఉండి వాళ్ళతో దెబ్బలు తింటాను నీకు సిగ్గులేదు? 24 గంటల్లో ఆ గ్యాంగ్ ని పట్టుకుని పోలీస్ స్టేషన్ లో పెట్టకపోతే నిన్ను మర్డర్ చేస్తాను. అండర్స్టాండ్?
వాడేదో నీ పోలికలతో పుట్టాడు కదా అని కాస్త గారాబం చేశాను, అంతే, నెత్తి నెక్కి కూర్చున్నాడు. ఏ లోకంలో ఉన్నావో ఏమో.
శబరి, ఏమిటి ఆ చూపు? నేను గుర్తుపట్టలేదా?
అయ్యా నా దేవుడు, నువ్వా? అయ్యా
నన్ను తాకరాదు. ఆత్మరూపంలో ఉన్న నన్ను తాకితే మాయమైపోతాను.
అపచారం అపచారం. అయ్యా, బతికుండగా ఒక్కరోజు కూడా గడ్డం మాయనిచ్చేవాడివి కాదు. మగ మహారాజులాగా మిలమిల మెరిసిపోయేవాడివి. ఇప్పుడేంటయ్యా గడ్డం అట్ట మాసింది?
అదక్కడి రూలు. ఏమిటి చిన్నాడి మీద విరుచుకు పడుతున్నావట?
వాడొట్టి అల్లరాడైపోయాడయ్యా. వాడిని ఇంటికి రాని వాడి కాళ్ళు ఎరగొడతాను.
ఎంత పొరపడుతున్నావు శబరి. చిన్నాడంటే ఎవరనుకున్నావు?
ఎవరు?
నేనే. నీ మీద మమకారం చావక, ప్రేమ తీరక మళ్ళీ వాడి రూపంలో జన్మించాను. వాడే నేను, నేనే వాడు.
నువ్వా? చిన్నాడిది నీ అంశ?
ఒట్టు.
మరి ఇన్నాళ్ళు నువ్వు నాతో చెప్పలేదేమయ్యా?
ఆ ఐడియా నాకు ఇప్పుడే వచ్చింది ప్రియ. చూడు శబరి, ఇక మీదట వాడు ఎంత లేటుగా వచ్చినా, ఎంత పొద్దుకి లేచినా, ఏ పని చేసినా చేయకపోయినా వాణ్ణి కించత్ మాట అనకు. అన్నాహో స్వర్గంలో నేను క్షోభపడిపోతాను.
అమ్మో అమ్మో, ఎంత మాట! వాడికి ఏమన్ను అయ్యా? రాక రాకొచ్చావు, నాలుగు మెతుకులు తినేళ్ళవా?
నాకంత వ్యవధి లేదు శబరి. అవతల స్వర్గంలో నా కోసం రంభ, ఊర్వశి, మేనక డాన్స్ చేయకుండా ఎదురు చూస్తూ ఉంటారు. శబరి, ఏమిటా అలక? సహజమేలే. చూడు శబరి, నువ్వు నాకు పాదాభివందనం చేసుకుంటే నీకు స్వర్గం ప్రాప్తిస్తుంది. అక్కడ మనం కలిసి డాన్స్ ఆడదాం.
నిజమా? వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
తలుపులు బాత్తుడు వినపట్లా?
ఏదో లోకంలో ఉండి
ఏదో లోకంలో రఫ్ ఆడించేస్తానేమనుకున్నావు. భోజనం చేసావా? ఇంకా పడుకోలేదే?
నువ్వు వస్తావని.
నేను వస్తానని అర్ధరాత్రి వరకు నా కోసం ఎదురు చూస్తుంటే నీ ఆరోగ్యం ఏమైపోతుంది? పడుకో. ఏమిటా చూపు, పడుకో.
ఏమండి, రాఘవ్కు పంపించాల్సిన 25,000 గురించి ఏం ఆలోచించారండి?
అదే అర్థం కావటం లేదు లక్ష్మి. ఆ 25,000 సంగతి అలా ఉంచు. కనీసం ట్రైన్ ఛార్జీలకైనా ఇచ్చి 4-5 రోజులు ఎలాగోలా ఆ 25,000 పంపిద్దామని చెబుదామన్నా ఈ 500 అయినా పుట్టేటట్లేవు.
ఒక పని చేయండి, నా దుద్దులు తాకట్టు పెట్టి.
వద్దు లక్ష్మి, వద్దు. ఈ సంగతి తెలిస్తే రాఘవ అసలు చదివే మానేస్తానంటాడు. నేనే ఇంకో ప్రయత్నం ఏదైనా చేస్తాను.
గురు, బ్రహ్మాండమైన ఐడియా. ఈ డొక్కు కెమెరా అమ్మేస్తే కనీసం 200 రావచ్చు.
నేను 10th class pass అయినప్పుడు మా నాన్నగారు కొనిచ్చిన వాచి ఇది. ఇది అమ్మితే 100 గ్యారంటీ. ఈ కళ్ళజోడు
ఉంట్రా, ఇవన్నీ అమ్మగా వచ్చిన డబ్బుతో కనీసం మా అన్నని ఈ రాష్ట్రంలో దాటించలేం. ఇంకా 5 రాష్ట్రాలు దాటాలి తను. అదేంటి చూడండిరా.
2000కు 1 రూపాయి తక్కువ అయితే కిట్టదురా అంటే జిడ్డులో పట్టుకుంటారు.
అయ్యో, ఏం జెంటల్మెన్ గారు, ఏంటి గొడవ?
ఏం లేదు బాబు, మా ఇంట్లో అద్దెకున్న మనిషిని ఖాళీ చేయించి పెట్టవయ్యా అన్న కాస్త రౌడీజం చేసి దానికి 2000 అడిగాడు. కొంచెం తగ్గించుకోవయ్యా అన్నాను, చాచి లంపకాయ కొట్టాడు.
ఇదిగో మంచి బేరం, 1000 రూపాయలు ఇస్తావా? నీ ఇల్లు ఖాళీ చేయించి పెడతాం.
1000 రూపాయల? అయితే పదండి.
ఏంటి పదండి? అవన్నీ మా వల్ల కాదు, మా గురువు వల్లే అవుద్ది. అడుగో.
నమస్కారం గురువు గారు.
1000 రూపాయలకు మంచి బేరం ఒప్పుకున్నాం గురు. నువ్వు కొంచెం రౌడీజం చేసి ఇల్లు ఖాళీ చేసి పెట్టాలి.
రౌడీజం చేసి పెట్టాలా? రఫ్ ఆడిస్తాయేమనుకున్నావా?
పాపం ఆయన ఇల్లు ఆయన ఖాళీ చేయించి పెట్టడంలో తప్పే ఉంది, న్యాయమే కదా. ఒప్పుకో గురు
ప్లీజ్.
అంతేనంటావా? సరే
బాబు, ఒక మాట, అది సామాన్యురాలు కాదండి.
రాలు అంటున్నాడు, కొంపతీసి ఆడదా?
అవునండి.
ఆడదాని మీద నా ప్రతాపం చూపించడమా? సిగ్గులేదు. పోతలే.
బాబు బాబు, మీరు ఒక్కసారి వచ్చి చూడండి. అది ఆడది అనుకుంటే మీరు తలొక తన్ను నన్ను తన్నండి. ఇదెక్కడ ఆడదురా అనుకుంటే మీ హెల్ప్ మీరు చేయండి, మీ డబ్బులు మీరు తీసుకోండి.
పద.
ఇదేనండి ఇల్లు.
చెప్పానుగా, వెళ్ళు.
తప్పదంటారా?
మరేం భయం లేదు, వెళ్ళు. రండ్రా.
ఏరా?
మా ఫ్యామిలీ రోడ్డు మీద ఉందమ్మా.
మాస్టారు, మాస్టారు,
అందుకని 6 సార్లు వస్తారా? ఈ వంక మీద నా శీలాన్ని దోచుకుందామనేగా ఈ కన్యాకుమారి శీలం.
మా ఫ్యామిలీ రోడ్డు మీద ఉంది తల్లి. చాలా గొప్ప తల్లి. అయ్యా అమ్మా, వద్దు వద్దు అన్నాను, వెళ్ళు వెళ్ళు అన్నారు. తీరా లోపలికి వెళ్ళి చూస్తే అది మాత్రం ఆడదు కాదండి బాబు.
దీని సంగతి నేను చూస్తా.
ఏ పిల్లడా, నా చేయి పట్టుకుని బజారుకి లాగేంత మగాడువా నువ్వు?
ఏయ్
ఎంత ధైర్యం నిన్ను!
ఏయ్, కోట చేయి చూసావా ఎంత రఫ్గా ఉందో? నాతో పెట్టుకోకు, రఫ్ ఆడించేస్తా.
నువ్వు నాతో పెట్టుకోకు, నీ పని చెప్తాను. సూరమ్మత, అప్పాయమ్మ, వెంకాయమ్మ, సీతమ్మత.
నోరు మూయ్, పొడుస్తా. పీకు నీ బోర్డు పీకు.
ముయ్, ఈ కత్తి ముయ్,
పొడుస్తా, బోర్డు పీకో.
కత్తి ముయ్.
దీని బోర్డు పీకో. రాయ్, మీరు లోపలికి దీని తాలూకా ఏ దొరుకుగా తీసి బయటపడండి.
హలో మేడం, ఒక్క ఫోటో.
Just wait.
గొంతులో పొడుస్తా, పోదలే పీకో.
రే చిన్నానాయ్, నువ్వు రేపే ఢిల్లీ వెళుతున్నావు. వారం తర్వాత ఆ 25,000 నీకు అన్నయ్య పంపిస్తాడు. ఇదిగో నీ ప్రయాణపు ఖర్చులు 500.
ఏంటి అన్నయ్య ఏమన్నాడా?
అన్నయ్య ఆజ్ఞ అనుకో, నా రిక్వెస్ట్ అనుకో, ఇస్తున్నాను తీసుకో.
ఈ డబ్బు నీకెక్కడిది?
యక్ష ప్రశ్న వెయ్యొద్దు, ఇస్తున్నా తీసుకో, అంతేగాని ఎక్కడి నుంచి వచ్చాయి ఎలా వచ్చాయని డీటెయిల్స్ మాత్రం అడగద్దు.
ఆ డబ్బులు నీకు ఎక్కడైరా?
చెప్పానా యక్ష ప్రశ్నలు వెయ్య.
అడుగుతున్నది నేను. ఎక్కడదిరా ఈ డబ్బు నీకు?
అన్నయ్య కూప్ చిక్కు చిక్కు
అదే ఈ డబ్బు ఎక్కడిదా నీకన్నా అడుగుతున్నాను, చెప్పరా.
అలా దబాయిస్తా ఉంటానే, నేను దొంగతనం చేసినట్టు జోబులు కొట్టేసినట్టు.
అయితే రౌడీ చేసి సంపాదించావా?
నాన్న రౌడను గాను.
అయితే అప్పు చేసావా? అది చేయికి ఇది చేయికి ఇంతలో నేను నీకు ఇంత డబ్బు ఎలా వచ్చిందిరా?
ఏమిట్రా పెద్దోడా దబాయింపు? వాడు ఏం చెప్తే అది నిజం. వాడు ఎవరనుకుంటున్నావు? సాక్షాత్తు
అన్నయ్య ఇప్పుడు వివరాలు ఏమీ అడగద్దు, అన్ని తర్వాత వివరంగా చెప్తాను.
వివరంగా చెప్తాడు.
వదినా తప్పు, వదినా వదినా, ఇదిగో వదినా, అన్నయ్య కోరిక ప్రకారం నీకు పట్టు చీర, బంగారు నగలు.
ఏం బాబు?
బంగారు నగలా?
బంగారు నగలంటే బంగారు లాంటి గిల్ట్ నగలు.
అయితే రాత్రి మేము మాట్లాడుకున్న మాటలు.
అన్నయ్య ఇప్పుడు వివరాలు అడగద్దు, అన్ని తర్వాత వివరంగా చెప్తాను అన్నానా?
ఇప్పుడు వివరాలు ఏం అడగద్దు, తర్వాత అన్ని వివరంగా చెప్తానన్నాడా?
ఆ వివరాలు నేను చెప్తాను.
అమ్మని, ఇది ఇంటి దాకా వస్తుందని తెలిస్తే అక్కడే నరికి పాతేసేవాడిని.
ఎవరమ్మా నువ్వు? సామాన్తో పాటు దిగిపోయావు?
రావే రఫ్ ఆడతా.
ఎక్స్క్యూజ్ మీ,
నిన్ను ఏమిటి ఏమిటి దౌర్జన్యం? ఇంట్లో వచ్చింది కాకుండా గది గది వెతుకుతున్నావా?
నా శీలం ఏ గదిలో భద్రంగా ఉంటుందో చూసుకుంటున్నాను.
నీ శీలం ఆ కోట చేజులంత రఫ్గా ఉందో రఫ్ పాడించేస్తా.
కొట్టువయ్యా కొట్టు, నీతో రఫ్ ఆడించుకోవడానికి వచ్చాను, కొట్టు.
లేదు నాకు
బామ్మ, ఈ ఇంటికి పెద్ద దిక్కులా ఉన్నారు, పైగా ఆడవారిలాగా ఉన్నారు. ఈ ఆడదాని బాధను అర్థం చేసుకోండి. ఈ భారతదేశంలో ఒక ఆడదాని శీలానికి భద్రత లేదా? కనీసం ఇంట్లో.
శీలం అంటే నీ బొంద, ముందు నీ బొత్తాలు భద్రంగా పెట్టుకో.
నా శీలం బామ్మగారు చూసారా? మీ ముందు ఇలా చూస్తున్నాడు.
నాకంతా అర్థం అవుతూనే ఉందరా, నాకుండే అనుమానాలు నాకున్నాయి.
నాయనమ్మా నేను అంటాను కాదు నాయనమ్మ, నేను ఆ పని
నువ్వు పద, నోరు మూసుకుని పద. ఎరా ఏమిటి నువ్వు చేసిన పని?
నాయనమ్మ
వాళ్ళ నలుగురిలోనూ అడిగితే తలా ఒక తన్ను తంతారేమోనని ఇక్కడికి తీసుకొచ్చా. ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయికి నీకు సంబంధం ఏమిటి?
నాయనమ్మ నిజంగా నాకు ఎలాంటి సంబంధం లేదు.
ఏ సంబంధం లేదా?
శబరి, ఏం జరిగింది?
అయ్యో దేవుడు, నువ్వు వచ్చావా?
అవును శబరి, నా శబరి ఆవేశం చూసి ఏం జరిగి ఉంటుందా అని వచ్చాను. ఏం జరిగింది?
ఇంకా ఆవేశం ఏమిటయ్యా? నీ అంశతో పుట్టిన నీ మనవడు ఏం చేశాడో చూడు. ఆ అమ్మాయిని ఎవరినో తీసుకొచ్చాడు. ఏనాడైనా మన ఇంటా వంట ఉందా?
శబరి, నువ్వు అనుకున్నట్టుగా చిన్నవాడు అలాంటి వాడు కాదే. నువ్వు అనవసరంగా ఆవేశపడుతు.
చాలేవయ్యా అని సమర్థిస్తున్నావు. ఆ పిల్లేమో నా శీలమో నా శీలమో, నే రోడ్డును పడ్డా నే రోడ్డును పడ్డా అని అంటుంది. ఇప్పుడు ఏ ఆధారం లేని ఆ పిల్లని మన ఇంట్లో పెట్టుకోవాలా అక్కర్లేదా?
చూడు శబరి, నువ్వు కొంచెం చూసి చూడనట్టు.
ఏంటి చూసిపోయేది?
నాయనమ్మా, ఏం జరిగింది?
అయ్యో నా దేవుడు, వెళ్ళిపోయావు.
ఎవరే, ఎక్కడికి పోయారే?
అక్క, దిక్కు ముక్కు లేని ఆడదాన్ని, భద్రత లేని ఏ ఇంట్లోనైనా ఉన్నాననుకో, నా శీలం రౌడీల పాలవదా? పోనీ భద్రత గల ఇల్లు ప్రయత్నిద్దామన్నా వేల మీద డిపాజిట్ కట్టాలి. శీలవతనైనా నేను అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురాను?
నేను ఆ అమ్మాయి విషయంలో ఒక నిర్ణయానికి వచ్చాను. నువ్వు నాకు అడ్డు పడ్డావో నా మీద ఒట్టే.
నాయనమ్మా, అయ్యో.
నీకు అనుకూలమైన ఇల్లు దొరికే వరకు నువ్వు ఇక్కడే ఉండమ్మా.
నిజమండి? Thanks
అవునమ్మా, నువ్వు ఇక్కడే ఉండు.
బామ్మ. తప్పుకోండి చిన్న బావగారు. బామ్మ, మీరైనా నా బాధను అర్థం చేసుకున్నారు. నా రూమ్ ఎక్కడా? రైటా లెఫ్టా?
రైటే, బాత్రూమ్ ఉంది, వెళ్ళు.
నోరు మీరా, ఇటెళ్ళమ్మా.
Thanks బామ్మ.
తర్వాత చూసుకుంటాను.
తప్పక.
రఫ్ అర్థ
ఏమిట్రా వేలు చూపిస్తున్నా?
ఒకవేళ కదే మొత్తం 5,000 చూపించి ఇక్కడే ఉండు అంటున్నాను.